మెగా ఫ్యామిలీలో ప్రస్తుతం క్రేజ్ ఉన్న వారిలో అరడజను మందికి పైగా హీరోలున్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ అంటే మెగా అభిమానులు ఎంతో అభిమానిస్తారు. వీళ్ళ సినిమాలు విడుదలైతే చాలు టాలీవుడ్లో పండుగ వచ్చినట్లే ఉంటుంది. అయితే మెగా హీరోల్లో కొందరు కష్టపడి పైకొస్తే మరికొందరు మాత్రం చిరు ఇమేజ్ సాయంతో సినిమా అవకాశాలు సంపాదించారు. ఈ క్రమంలో మెగా మేనల్లుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన సాయిధరమ్ తేజ్ తనకంటూ ఒక సపరేటు స్టైలు ఏర్పాటు చేసుకున్నాడు. తొలి సినిమాగా వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో రేయ్ సినిమా చేసిన తొలుత పిల్లా నువ్వులేని జీవితం సినిమా విడుదలైంది. ఈ మూవీ కమర్షియల్గా మంచి సక్సెస్ అందుకుంది. రెండో సినిమాగా విడుదలైన రేయ్ నిరాశపరిచిన సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, సుప్రీం సినిమాలతో సాయిధరమ్ తేజ్ హీరోగా నిలదొక్కున్నాడు. అయితే తొలి సినిమా పిల్లా నువ్వులేని జీవితంలో తనతో హీరోయిన్గా నటించిన రెజీనాతో తేజుకు మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. కొద్ది రోజుల పాటు వీళ్ళిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ కూడా కొనసాగింది. అందుకే సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో రెజీనాకే తేజు మళ్లీ అవకాశం ఇచ్చాడు. ఒక దశలో వీళ్ళ రిలేషన్షిప్ అపోహలకు కూడా దారితీసింది. తేజు regina ప్రేమలో పడ్డారని గుసగుసలు వినిపించాయి. కానీ తర్వాత వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని, అందుకే మరో సినిమాలో కలిసి నటించలేదని మెగా అభిమానులు చర్చించుకుంటున్నారు. అయితే తేజు regina మధ్య విభేదాలకు కారణం టాలీవుడ్ యువ హీరో sundeep kishan అని కొందరు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే తేజుతో మంచి రిలేషన్షిప్లో ఉన్న సమయంలో regina sundeep కిషన్తో కలిసి కొన్ని సినిమాల్లో నటించింది. అంతేకాకుండా సందీప్ కిషన్తో మంచి ఫ్రెండ్షిప్ కూడా మెయింటైన్ చేసింది. అలా సందీప్ కిషన్తో రొటీన్ లవ్ స్టోరీ, నక్షత్రం వంటి సినిమాల్లో regina కలిసి నటించింది. ఈ క్రమంలో regina వేరే హీరోలతో క్లోజ్గా ఉండటం తేజుకు నచ్చలేదు. దీంతో అప్పట్లో అతడు చాలా ఎమోషనల్గా ఒక ట్వీట్ కూడా చేశాడు. మనం కొంతమందితో కలిసి ఉండాలి అనుకుంటాం, కానీ కొంతమంది మనల్ని వాడుకుంటూ ఉంటారు అన్నట్లుగా ఒక ట్వీట్ చేశాడు. ఈ ట్వీటు రెజీనాను ఉద్దేశించే సాయిధరమ్ తేజ్ చేశాడంటూ మెగా అభిమానులు మాట్లాడుకున్నారు. అప్పటి నుంచి అతడు రెజీనాతో సినిమాలు చేయడం లేదు. sundeep kishan వల్ల వాళ్ళ ఫ్రెండ్షిప్ చెడిపోయిందని, లేకపోతే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి మాదిరిగా తేజు regina పెళ్లి చేసుకుని ఉండేవాళ్లని ప్రస్తుతం ఫిలింనగర్లో టాక్ నడుస్తోంది. అటు రెజీనాకు లక్కు కలిసి రాకపోవడంతో ఆమెకు అవకాశాలు కూడా తగ్గిపోయాయి. తన సినిమాలకు మార్కెట్ తగ్గిపోవడంతో లేడీ ఓరియంటెడ్ సినిమాలను regina ఓకే చేసింది. అవి కూడా ఆమెకు పెద్దగా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోవడంతో ప్రస్తుతం ఆమె వెబ్ సిరీస్లలో నటిస్తూ కెరీర్ను ముందుకు సాగిస్తోంది. తేజు తన మామయ్య పవన్ కళ్యాణ్తో కలిసి చేసిన బ్రో సినిమా తర్వాత గంజా శంకర్ అనే మూవీలో నటిస్తున్నాడు. మరి భవిష్యత్తులో తేజు regina మళ్ళీ కలిసి సినిమా చేస్తారో లేదో కాలమే సమాధానం చెప్పాలి.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.